హాయ్ అండి, బాగున్నారా? ఇది చూడండి, ఇదైతే హెల్తీ ఫుడ్ అనమాట. మా ఇంట్లో కొన్ని దినాలుగా ఇదే నడుస్తూ ఉంది. ఇది వచ్చేసి ఓట్స్ అండి. ఓట్స్తో అయితే నేను చేశాను. ఓట్సు, పాలు, తర్వాత వచ్చేసి యాపిలు, దానిమ్మ, ఈ ద్రాక్ష. ద్రాక్షనైతే రెండు సగాలుగా కట్ చేసుకున్నాను. పైనే తేనె వేసాను, కానీ తేనె అనేది కలిసిపోయింది, కనిపించట్లేదు. ఇవైతే నేను చేశానండి. మా ఇంట్లో హెల్తీ ఫుడ్ ఎక్కువ యూస్ చేస్తున్నారు. మా వారైతే డైలీ ఇదే తినాలంటారు. అందువల్ల అయితే ఇది కంపల్సరీ ఏదో ఒకటి చేయాలి. అందులో ఏదో ఒకటి ఇవి ఫ్రూట్స్ కానీ జీడిపప్పు ఇలాంటివి ఉంటాయి కదా, అవి అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. అందుకని అయితే ఇదైతే నేను ప్రిపేర్ చేశాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడానికైతే ట్రై చేయండి. అది ఎలాగుందో కామెంట్ చేయండి. ఇది మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. తేనె వేసాను, ఆ తేనె సరిగ్గా అయితే కనిపించట్లేదు. కొంతమంది షుగర్ కూడా వేసుకుంటారు, కానీ డైట్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ షుగర్ యూస్ చేయరు అసలు. చూడండి, నేనైతే దీన్ని బాగా మిక్స్ చేసేసాను. ఇప్పుడైతే తిని చూస్తా ఎట్లా ఉంటుందో. ఇది ఎలాగుందంటే, మనము దేవుడి దగ్గర ప్రసాదం పెడతాం కదండి, పొంగలి ఇట్లా ఉంటాయి కదా కొన్ని, అట్లాగా సేమ్ అలాగే ఉందండి. చాలా బాగుంది. పిల్లలు కూడా, పెద్ద పాప కొంచెం తిందు, చిన్న పాప వీళ్ళిద్దరు మాత్రం తినేశారు, చాలా బాగుందన్నారు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.